చిత్తూరు జిల్లాలో బంగారుపాలెం మండలం మొగలి ఘాట్ రోడ్లో లారీ బీభత్సం సృష్టించింది. ఇనుప చువ్వల లోడ్తో దూసుకొచ్చినటువంటి ఒక లారీ అదుపు తప్పి ఆర్టీసీ బస్సును అలాగే మరొక లారీని ఒక బైక్ ను కూడా ఢీకొట్టింది. పలమనేరు నుంచి చిత్తూరు వైపు ఇనుప చువ్వల లోడ్తో వెళ్తున్నటువంటి భారీ లారీ అదుపు తప్పిన వెంటనే డివైడర్ను ఎక్కి అవతల వైపు దూసుకెళ్లింది. అదే సమయంలో బెంగళూరు వైపు వెళ్తున్న సప్తగిరి ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. దీంతో బస్సు ఒక్కసారిగా వెనక్కి తిరిగింది. సరిగ్గా అదే సమయంలో వెనక నుంచి వస్తున్నటువంటి వేరొక లారీ బస్సు ఢీకొట్టాయి. ఈ ఘోర ప్రమాదంలో ఎనిమిది మంది స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయారు. నలభై మందికి తీవ్ర గాయాలయ్యాయి. మృతుల్లో బస్సు డ్రైవర్ కూడా ఉన్నారు. ప్రమాదం గురించి తెలుసుకున్న కాసేపటికే ఘటనా స్థలానికి చేరుకున్నారు పోలీసులు. క్షతగాత్రులను పలమనేరు, బంగారుపాలెం హాస్పిటల్స్ కు తరలించారు. టన్నుల బరువుతో వస్తున్న ఇనుప చువ్వల లోడు లారీ అదుపు తప్పి ఢీకొట్టడంతో బస్సు నుజ్జునుజ్జైంది. లారీ స్పీడ్కు బస్సు వెనక్కి దూసుకెళ్లేసరికి మరొక లారీని ఢీకొట్టింది. దీంతో ఎనిమిది మంది మృతి చెందారు. తీవ్రంగా గాయపడ్డ వారిలో విషమంగా ఉన్న వారిని చిత్తూరు ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. బంగారుపాలెం మండలం మొగలి ఘాట్ రోడ్లో జరిగినటువంటి ఘోర రోడ్డు ప్రమాదంతో భారీగా ట్రాఫిక్ స్తంభించిపోయింది. నేషనల్ హైవేపై కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ఘటనా స్థలానికి చేరుకున్న జిల్లా ఎస్పీ, కలెక్టర్ సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు. కార్తీక్, ప్రస్తుతం క్షతగాత్రులను హాస్పిటల్ కు తరలించినట్టుగా చెప్తున్నారు. ప్రస్తుత పరిస్థితి ఏంటి అక్కడ?
ఎస్ రైట్ నల్లి, ప్రస్తుతానికి మొగలి ఘాట్ రోడ్ లో పెద్ద ఎత్తున సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. ఏదైతే మనం చూస్తున్నటువంటి సప్తగిరి ఎక్స్ప్రెస్ కి సంబంధించినటువంటి ఆర్టీసీ బస్సు ఇది తిరుపతి నుంచి బెంగళూరుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇదే సమయంలో పలమనేరు నుంచి వస్తున్నటువంటి ఒక ఇనుపు చువ్వలతో ఉన్నటువంటి ఆ భారీ లారీ నేరుగా వచ్చి బస్సును ఢీకొట్టింది. ఢీకొట్టిన వెంటనే కూడా బస్సు మొత్తం కూడా యూటర్న్ చేసుకున్నటువంటి పరిస్థితి. ఇదే సమయంలో మరొక బస్సు చిత్తూరు నుంచి పలమనేరు వైపుగా వెళ్తుంది. అది కూడా ఒక్కసారిగా బస్సును వెనకాల గుద్దినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో మొత్తం రెండు లారీల నడుమ కూడా ఏదైతే బస్సు మొత్తం కూడా పూర్తిగా తునాతునకలైనటువంటి పరిస్థితి. ముందు తునాతునకలైనటువంటి మొత్తం భాగాన్ని కూడా మనకు కనబడుతుంది. ఏదైతే ముందు మొదట గుద్దినటువంటి ఇనుపు చువ్వలతో గుద్దినటువంటి ఆ యొక్క లారీ ముందు భాగం మొత్తం కూడా పూర్తిగా ధ్వంసమవడే కాకుండా లారీ ఏకంగా ఆ పక్కన రోడ్లోకి పడిపోయినటువంటి పరిస్థితి. మరొక లారీ కూడా ముందున్నటువంటి భాగం మొత్తం కూడా పూర్తిగా తున తునకలైనటువంటి పరిస్థితి. ఈ రకంగా అత్యంత భయానకమైనటువంటి పరిస్థితి ప్రస్తుతం ఈ యొక్క మొగలి ఘాట్ రోడ్ లో నెలకొంది. ఇప్పటి వరకు కూడా ఎనిమిది మంది చనిపోగా దాదాపు నలభై మందికి పైగా కూడా తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం సహాయక చర్యలు అయితే వేగంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మొత్తం తునాతునకలైనటువంటి బస్సును మొత్తాన్ని కూడా తొలగించేటువంటి ప్రక్రియ అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం డిఎస్పీ గారు కూడా ఉన్నారు, ప్రభాకర్ గారు, ఆయనతో కూడా మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఎలా జరిగింది ప్రమాదం అనేది?
అలిపిరి డిపో బస్సు చిత్తూరు నుంచి బెంగళూరు పోతా ఉన్నది. ఆ బస్సు పోతున్నప్పుడు ఈ మొగలి రోడ్డులో వచ్చినప్పుడు ఒక lorry eighteen tons lorry next road లో వస్తూ అది బ్రేక్ డౌన్ బ్రేక్ కంట్రోల్ చేసుకోలేక ఈ పక్క రోడ్లోకి వచ్చి లారీని గుద్దడం, బస్సును గుద్దడం జరిగింది. అదే టైంలో ఇంకో లారీ గ్రానైట్ రోడ్ చూస్తున్న లారీ అది కూడా కంట్రోల్ కాకుండా బస్సును వెనకవైపు గుద్దడం జరిగింది. ఈ ప్రమాదంలో మొత్తం ఏడు మంది చనిపోయారు, పద్దెనిమిది మంది గాయపడ్డారు. గాయపడిన అందరినీ హాస్పిటల్ తీసుకెళ్లాము. వాళ్ళ పరిస్థితి అంతా బాగుందని తెలిసింది. ఏడు మంది డెడ్ బాడీస్ బయట హాస్పిటల్ తరలించాము. ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. ఫస్ట్ ఈ ట్రాఫిక్ క్లియర్ చేసిన తర్వాత మిగిలిన ప్రొసీడింగ్స్, మిగిలిన ఇష్యూస్.
అంటే గాయపడిన వారందరినీ కూడా పక్కనే ఉన్నటువంటి పలమనేరు చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే మొత్తం బస్సు అనేది కూడా చూడొచ్చు మనకు, ఏ మాత్రం కూడా మొత్తం పార్ట్లు మొత్తం కూడా పూర్తిగా తునాతునకలైనటువంటి పరిస్థితి, ఎక్కడా కూడా ఏ ముక్క కూడా ముందు భాగంలో మిగిలినటువంటి పరిస్థితి. మొత్తం కూడా ఈ ఒక్క లారీ, ఆ పక్కన ఉన్నటువంటి లారీ, రెండు లారీల నడుమ కూడా బస్సు పూర్తిగా తునాతునకలైపోయింది. ఇదే సమయంలో మరి కాసేపట్లో పలమనేరు చేరుకుంటాం. అటు తర్వాత నేరుగా బెంగళూరు వెళ్లాల్సినటువంటి బస్సు ఒక్కసారిగా కూడా ఆపోజిట్ లో వస్తున్నటువంటి లారీ ఢీకొనడంతోనే ఈ ఘటన జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఆ యొక్క బ్రేక్ డౌన్ అయిందా లేదంటే డౌన్ కావడంతో న్యూట్రల్ గా రావడంతో ఈ ఘటన జరిగిందా అనే దాని మీద కూడా పోలీసులు అయితే విచారణ చేపడుతూ ఉన్నారు. ఇప్పటికీ కూడా చనిపోయినటువంటి వారి మృతదేహాలన్నీ కూడా ప్రభుత్వ ఆసుపత్రులకు కూడా తరలించడం కూడా జరిగింది. అయితే చాలా అత్యంత ప్రధానమైనటువంటి హైవే కావడం, చిత్తూరు బెంగళూరుకు చెందినటువంటి హైవే కావడంతో పెద్ద ఎత్తున ఇక్కడ ఏదైతే భారీ క్రేన్ల సహాయంతో ఇటు బస్సులను ఇటు లారీలను అన్నింటినీ కూడా శరవేగంగా తొలగించేటువంటి ప్రక్రియ అయితే ప్రక్రియ అయితే కొనసాగుతుందని చెప్పాలి. మొత్తం లోపలంతా కూడా శరీర భాగాలే ఉన్నాయి, శరీరం ముద్దలే ఉండిపోయింది. ఒక మహిళకైతే ఏకంగా మెదడు సపరేట్ గా పక్కకు వచ్చేసినటువంటి పరిస్థితి. అంటే ఏ విధంగా ఈ యొక్క ప్రమాద తీవ్రత అనేది సాగిందనేది కూడా మనకు అర్థమవుతుంది. ఇప్పటికైతే దాదాపు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయితే నెలకొనింది. మొత్తం రెండు పక్కల ఉన్నటువంటి లారీలను అన్నింటినీ కూడా తొలగించే ప్రక్రియ అయితే శరవేగంగా సాగుతుంది. అయితే వరుసగా ఘాట్ రోడ్ లో వేదికగానే ఈ యొక్క ప్రమాదాలు అనేది కూడా తరచూ కొనసాగుతూనే ఉందని చెప్పుకోవాలి. ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ కూడా సంఘటనా స్థలాన్ని పరిశీలించేసి బాధితులకు మెరుగైన చికిత్స అందించేలాగా కూడా వారందరినీ కూడా చెన్నైకి తరలించేటువంటి ఏర్పాట్లు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం పలమనేరు ఘాట్ లో ఉంది. కేవలం ఒక లారీ నిర్లక్ష్యంగా నడపడమే కాకుండా బ్రేక్ డౌన్ అయిందనేది ప్రాథమికంగా తెలియనటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ సాధారణంగా మొగలి ఘాట్ రోడ్ లో న్యూట్రల్లో చాలా వరకు లారీలన్నీ కూడా అత్యంత వేగంగా వస్తూ ఉంటాయి. మనం ఇక్కడ కనబడుతున్నటువంటి కిలోమీటర్ల కొద్దీ కూడా మొత్తం కూడా లారీలు అనేది కూడా ఏ విధంగా వస్తున్నాయి అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అత్యంత డౌన్ గా ఉండేటువంటి ఈ ప్రదేశంలో నేరుగా అక్కడి నుంచి కూడా న్యూట్రల్ గా చాలా వరకు లారీలు అనేది కూడా వస్తూ ఉంటాయి. ఈ క్రమంలోనే అలా వచ్చినటువంటి క్రమంలో ఒక లారీ ఏకంగా పక్కనే ఉన్నటువంటి ఇనుపు చువ్వలతో భారీ లోడ్తో వన్ దాదాపు నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ఆపోజిట్ లో వస్తున్నటువంటి బస్సును ఢీకొనడంతోనే ఈ ఘటన జరిగినట్టుగా కూడా అధికారులు చెబుతున్నటువంటి పరిస్థితి. Over to you.
Right Karthik, అక్కడ పరిస్థితి మనం చూడొచ్చు. అక్కడ ప్రమాద దృశ్యాలు చూస్తూ ఉంటే ఆ ప్రమాదం జరిగినటువంటి తీరును చూసి, భయానక పరిస్థితులను చూసి అర్థం చేసుకోవచ్చు. ఒక భయానకమైనటువంటి పరిస్థితులు అక్కడ నెలకొన్నటువంటి నేపథ్యం కనిపిస్తోంది. ఎవరైతే క్షతగాత్రులున్నారో వారందరినీ కూడా అక్కడి నుంచి హుటాహుటిన హాస్పిటల్కు తరలించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం వారందరికీ కూడా చికిత్స కొనసాగుతోంది.
బంగారుపాలెం మండల్, మోగిలి విలేజ్, మోగిలి ఘాట్ పక్కన ఆ, ఒక ఆర్టీసీ బస్ తిరుమల నుంచి బెంగళూరు ఆ, ఒక యాక్సిడెంట్ జరిగింది. సో ఈ యాక్సిడెంట్లో ఆ, ఒక బస్, రెండు లారీస్, ఒక మోటార్ సైకిల్ ఇన్వాల్వ్ అయింది. ఇప్పటి వరకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంటే ముప్పై మూడు పేషెంట్స్ మనం హాస్పిటల్స్ షిఫ్ట్ చేసేసాము. ఈ ముప్పై మూడు హాస్ పేషెంట్స్లో ఇరవై ఐదు పేషెంట్స్ స్టేబుల్గానే ఉన్నారు. ఈ ఇరవై ఐదు పేషెంట్స్ ఇప్పుడు ఇక్కడ ఏరియా హాస్పిటల్ పలమనేరులో ట్రీట్మెంట్ చేస్తున్నాము. ఏడు మరణం ఇప్పటి వరకు కన్ఫర్మ్ చేశాము. ఈ ఏడు డెడ్ బాడీస్ చిత్తూరు డిస్ట్రిక్ట్.